హల్లెలూయా. యేసయ్య ప్రేమ కలిగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మరొకసారి ప్రేమ వలన ఈ రీతిగా దేవుని వాక్యం మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు. హల్లెలూయా. ఎందుకంటే ఆ మాటలు తేనె కంటెను జుంటు తేనె ధారల కంటెను అతి మధురంగా ఉంటాయంట. హల్లెలూయా. అటువంటి శ్రేష్టకరమైన మాటలు ఇంకా రాయబడి ఉంటుంది బైబిల్లో. నీ వాక్యము అద్భుత అద్దమై ఉంటున్నది, అది మా నిజ స్వరూపాన్ని చూపిస్తుంది ప్రభువా అని రాయబడి ఉంటుంది. అంటే ప్రతిసారి కూడా మనం ఏం చేస్తుంటాం, అద్దం ముందుకు వెళ్ళి మనల్ని మనం సరి చేసుకొని బయటికి వెళ్తాం. ఎందుకు అంటే మనలో పర్ఫెక్షన్ ఉండాలని ప్రేమ వాళ్ళు. హల్లెలూయా. అందుకే దేవుడు కూడా మనతో వాక్యం ద్వారా మాట్లాడుతుంటాడు. ఎందుకు ప్రభువా అంటే నా బిడ్డలు పర్ఫెక్షన్గా పర్ఫెక్ట్గా ఉండాలని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకే దేవుడు ఆ రీతిగా మనతో మాట్లాడడానికి ఇటువంటి శ్రేష్టకరమైన అమూల్యమైన సమయాన్ని ఇచ్చుంటుండగా జీవం కలిగిన దేవునికే సంపూర్ణ మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వలన అనేక సార్లు మనం చూస్తూ ఉంటాం, అనేక మంది సేవ చేస్తున్న వారు కొద్ది మంది అయితే ఏదో ఆ వ్యక్తి చెప్పాడు కదా అని పని చేస్తూ ఉంటారు. మరి కొద్ది మంది ఏ రీతిగా ఉంటారంటే ఈ పని చేయడానికి నామోషిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే దేవుని పని, దేవుని మందిరములో కానీ దేవుడు మనకి ఎక్కడైనా సేవలోకి వెళ్ళినప్పుడు కొన్ని పనులు మనకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది నేను చేయవచ్చా చేయకూడదా అన్నట్లుగా ఉండడం ప్రారంభిస్తాం. కొన్నిసార్లు ఏం చేస్తుంటాం, ఇది చేయకుండా ఉంటే బాగుంటుందేమోలే అన్నట్లుగా ఉంటుంది. మరి కొంతమంది అయితే అసలు సేవకు నన్ను పిలిచలేదు కాబట్టి నేను రాను అని హట్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ప్రేమిన వాళ్ళు. అయితే ఇటువంటి వ్యక్తులందరితో ప్రభువు ఈరోజు మాట్లాడాలని ఆశపడుతున్నాను. నువ్వు చేస్తున్న పని ఎవరిది మొదటిగా మనం గుర్తించాలి ప్రేమ వాళ్ళ. దేవుని గురించి నిజంగా ఒకవేళ ప్రేమ వల్ల మీ సొంత ఇంట్లో, మీ కుటుంబంలో, లేకపోతే మీ తండ్రి గారు ఒక ఫంక్షన్ చేస్తున్నాడు అనుకోండి, ఆ ఫంక్షన్లో నీవు కొన్ని మాత్రమే చేసి కొన్ని ఇది నా స్టేటస్గా తగినవి కావు అని ప్రక్కన పెడతారా? బెటర్ ప్రేమ. ఒకవేళ నీళ్ళు నీళ్ళు తీసుకురావాల్సి వస్తే నీళ్ళు తీసుకుని వస్తారు. అవసరమైతే కొన్నిసార్లు చూస్తూ ఉంటాం ఆ ఫంక్షన్లో, వాళ్ళ సొంత ఫంక్షన్ అయితే ఆ భోజనాలు జరుగుతున్నప్పుడు ఆ తిన్న ఆ మరి ప్లేట్స్ తీయడానికి కూడా పెద్దగా ఫీల్ కారు ప్రేమ వాళ్ళు. ఎందుకు అంటే ఎవరు లేకపోతే ఇంకా చేయాల్సిందే కాబట్టి ఇది మాది అనే ఫీలింగ్ ఉంటుంది.
టయానికి ప్రారంభం కావాలని ఆశ ఉంటుంది, చాలా గ్రాండ్గా జరగాలని ఆశ ఉంటుంది. దానికోసం చాలా చాలాసార్లు కష్టపడుతుంటారు. కొద్దిమంది అయితే నిజంగా మంచి వస్త్రాలు కూడా ధరించలేని వర్క్ లోడ్ వల్ల ఆ రీతిగానే ఉండడం ప్రారంభిస్తారు. ఎందుకు ఆ రీతిగా ఉన్నారు అంటే, ఇది మా ఫంక్షన్, ఇది బాగా జరగాలి అంతే కదా. మరి దేవుని పని దగ్గరికి వచ్చే లోపల ఏ రీతిగా ఉంటారంటే, అయ్యా మీ తండ్రి ఎవరు అంటే చెప్తారు, పరలోకమందున్న మా తండ్రి అన్నాడు కాబట్టి యేసుప్రభు మా తండ్రి అని చెప్తారు. యేసుప్రభు మీ తండ్రి కాదంటే అవును మా తండ్రి అంటారు. మరి తండ్రి అని చెప్తూ ఉంటారు, కానీ దేవుని పని చేయమంటే మాత్రం ఏ రీతిగా ఉంటారంటే నన్ను పిలవలేదని కొంతమంది, లేకపోతే ఏదైనా తీసుకురావాలంటే నా హోదా అడ్డం వస్తుందని మరికొద్ది మంది, వాళ్ళదిలే అన్నట్లుగా ఎప్పుడు వెళ్తే మనకెందుకులే అని మరికొంతమంది, చేద్దామా లేదా అని మరికొద్ది మంది ఉంటారు ప్రేమైన వాళ్ళ. అంటే ఏం చేస్తున్నారు వారు? యేసు ప్రభు తన సొంత తండ్రిగా వారు ఓన్ చేసుకోలేకున్నారు ప్రేమైన వాళ్ళు. అది దేవుడు చెప్పిన మాట. అయ్యా నేను సొంత తండ్రి అని ఆ వ్యక్తి ఫీల్ అయితే సేవ విషయంలో కూడా అట్లే ఫీల్ అవుతాడు. అట్లా ఫీల్ కావడం లేదు అంటే దేవుడు చెప్పే మాట ఒకటే ప్రేమ వాళ్ళ, యేసు ప్రభుని మీ తండ్రిగా మీరు ఫీల్ కావడం లేదు. పలకడం కాదు ప్రేమైన వాళ్ళ, మన క్రియల్లో ఉండాలి. ఈయన నా తండ్రి, యేసు పరలోకమందున్న నా తండ్రి అంటారు, నా తండ్రి యేసయ్యే అని చెప్తూ ఉంటారు. అయితే దేవుని పని దగ్గరికి వచ్చే లోపల ఎవరిదోలే ఈ స్వభావంతో పనిచేస్తారు. అందుకే దేవుడు అన్నాడు, ఆ రీతిగా వారి జీవితంలో తలంపు వచ్చింది అంటేనే వారు యేసు ప్రభుని తన సొంత తండ్రిగా యాక్సెప్ట్ చేయలేని వ్యక్తి, యాక్సెప్ట్ చేయనట్లు ప్రేమైన వాళ్ళ. ఎందుకంటే నోరు చెప్తా ఉంది, లోపల క్రియలు లేవు. క్రియలు ఉండాలి కదా ప్రేమైన వాళ్ళ. అందుకే దేవుడు చెప్తున్న మాట, యేసు ప్రభు మా తండ్రి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు? నమ్మకంగా చేస్తారు. ఇది మా పని కాదు. మరి దేవుడు కూడా నా తండ్రి అన్నప్పుడు ఎంత నమ్మకంగా ఆయన పని చేస్తాడు. ఏ పనైనా చేయగలుగుతున్నావా దేవుని కోసం? లిమిటెడ్గా చేస్తున్నావు. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిందిగా ప్రభు పేట కోరుతున్నాను. మీరు ఇంకా కూడా దేవుని పని విషయంలో రిస్ట్రిక్షన్స్ లేకపోతే ఈ మాత్రమే చేస్తాను అని అనుకుంటూ ఉంటే మీరు యేసు ప్రభును సొంత తండ్రిగా ఫీల్ కానట్టే. దేవుడు మీతో మాట్లాడి ఉంటాడు. మీకు అందుకే బైబిల్ రాయి ఒక చక్కటి మాట రాయబడుతుంది, చేయుటకు నీ చేతకు వచ్చిన ఏ పని అయినను శక్తి లోపం లేకుండా చేయాలంటే. శక్తి లోపం లేకుండా, ఏదో చెప్పారు కాబట్టి క్యాజువల్గా చేయడం కాదు, శక్తి కొలది చేయాలంట. ఎందుకు అని ఆ మాట రాయబడిందంటే, నీ తండ్రి పని, నీ సొంత పని ఏ రీతిగా ఉందో అదే రీతిగా పరలోకముందున్న నా తండ్రి అని చెప్పిన నువ్వు పని చేయకుండా నా తండ్రి పని నన్ను ఎట్లా అనుకుంటా? నీ తలంపులోనే ఉంటుంది, ఇది నాది కాదులే. అది దేవుడు చెప్తున్నాడు, అది కరెక్ట్ కాదు. దేవుని పని ఏదైనా వస్తే ఇది నా తండ్రి పని, మనుషుల కోసం కాదు, దేవుని కోసం మనం పనిచేసేవారిగా, తద్వారా దేవుని ఆశీర్వాదాలు మనం పొందేవారిగా ఉంటాం. తలలోంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయుడమైన మా దేవానికి వందనాలు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి అనేక సార్లు అనేక సార్లు దేవుని పని చేస్తున్నాం అని తను కేవలం కేవలం ఎవరో చెప్పారు కాబట్టి, ఎవరో చూస్తున్నారు కాబట్టి ఇది కాదు నాయన. బైబిల్లో రాయబడిన మాట, చేయుటకు నీకు ఏ పని అప్పగించాలి శక్తి లోపం లేకుండా సొంత తండ్రి పని అని చేయడానికి ప్రతి బిడ్డ ఒకటి మనస్సు కలిగి ఉండడానికి దేవా మీరే కృప చూపించి సాధించి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడింటున్నారు. సరి చేసుకుంటకు సహాయం దయచేయండి. వాత వేయబడిన మనస్సాక్షి గలవారిగా ఉండకుండా నాయన వాక్యపు వెలుగులో పరిశీలించుకుంటకు సహాయం దయచేయండి. దేవుని పని ఏదైనా నమ్మకంగా చేయటానికి తండ్రి మీరే కృప చూపించి మహిమ పొందమని, అటు మనసు స్థిరమైన మనస్సుని బిడ్డలు కలుగు. ఎవరైతే చంచలత్వంతో ప్రభు పని చేస్తున్నారో అటు బిడ్డలను తండ్రి వారి చంచలత్వం తొలగించి మీరే మహిమ పొందు ఆత్మ పూర్ణులై అయ్యా దేవుని పనిలో ముందుకు సాగులాగున కృప చూపించి మహిమ. అయినా ఈ కార్యక్రమం చూసిన ప్రతి బిడ్డను దీవించాడు. జాబ్స్, మ్యారేజెస్, హెల్త్ ఇష్యూస్, అయ్యా జాబ్స్, మ్యారేజ్ అనుగ్రహించి, హెల్త్ ఇష్యూస్ పూర్తిగా తొలగించి స్వస్థతపరిచి దేవుడిగా మిమ్మల్ని ప్రత్యక్ష ఆర్థికపరమైన ప్రతి అద్భుతం చేయి. నన్ను చూసిన ప్రతి బిడ్డను అయ్యా దీవించి ఆశీర్వదించి మీరే మేము సహకరిస్తున్న ప్రతి బిడ్డను ప్రార్థన ద్వారా, షేర్ చేయడం ద్వారా, పని చేయడం ద్వారా అయ్యా ప్రతి విషయం పని సెలవు చేస్తూ ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నమ్మకమైన బిడ్డలకు పరిశుద్ధాత్మ దేవుడు అట్టి బిడ్డను లేపునుగా. అట్టి కృప చూస్తున్న ప్రతి బిడ్డకు కలుగును కృప చూపించి అనేక సాక్ష్యాలు వింటకు ఈ వాక్యం ద్వారా దేవుడు మాతో మాట్లాడాడు. నేను సరి చేయబడ్డాను, నేను అనేక మంది దేవుడికి మరొక్కసారి నాయన ఉగ్రం అంతటిని దీవించి ఆశీర్వదించు. సమస్త మహిమ ఘనత నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.